త్రాగునీరు లేక తండావాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పట్టించుకోని ఈ ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, పేద ప్రజల తప్పని కష్టాలు. మెదక్ జిల్లా మాసాయిపేట మండలం రామాంతపూర్ తండాలో త్రాగునీరు లేక తండావాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత వారం రోజులుగా త్రాగునీరు సరఫరా కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కిలోమీటర్ దూరంలో ఉన్న వ్యవసాయ బోర్ల వద్దకు వెళ్లి నీరు తెచ్చుకుంటున్నామని అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ పొలాల వద్ద కూడా విద్యుత్ సరఫరా సరిగా లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు మిషన్ భగీరథ త్రాగునీరు సరఫరా చేయాలని తండావాసులు కోరుతున్నారు.
ఏం పేరమ్మా నీది?
బుజ్జి.
ఇది ఏం తాండమ్మా ఇది?
రామాతాపురం.
ఏం మండల్ మీది? మాసాపేట మండలా?
మాసాపేట మండలం.
వాటర్ వస్తలేవా మీకు?
వాటర్ వస్తలేదు మాకు, కరెంటు వస్తలేదు మాకు, ఏం వస్తలేదు సార్. మాకు నీళ్ళు లేదు, మాకు అన్ని ఇబ్బంది పెడుతుంది. మాకు నీళ్ళతోటి కరెంట్ తోటి బాగా ఇబ్బంది అవుతుంది.
ఏడికెళ్ళి తెచ్చుకుంటున్నాం మరి?
బోర్ కాడికి ఆడికెళ్ళి కిందకి వెళ్ళి తెచ్చుకుంటున్నాం.
పొలాల కాడికి?
పొలాల కాడికి తెచ్చుకుంటున్నాం.
ఏం పేరు నీ పేరు?
బుజ్జి.
అవునా?
అడిగితే మోటార్ కాలిపోయిందని అంటుండ్రు, కాలిపోతుందో ఏమైందో మాకు తెలియదు.
ఆ?
చెప్పిస్తలేరు.
అడిగిరా అధికారులను గిట్ట?
అడిగినామని బోర్ మంచి లేదని అంటుండ్రు.
మర్రా?
దూరంకెళ్ళి ఆటలు చేనులోకి వెళ్ళి చేస్తున్నాం మాట.
నా పేరు ప్రకాష్, రామంతాపూర్ తండా, మాసాయిపేట మండలం. గత వారం రోజుల నుంచి వాటర్ రావట్లేదు మాకు. ఇన్ఫర్మేషన్ పంచాయత్ సెక్రటరీ గారికి మరియు తాండా సర్పంచ్ పెద్ద మనుషులకు చెప్పినా కానీ ఎవరు రెస్పాండ్ ఇవ్వట్లేదు. మళ్ళీ కరెంట్ బోర్ల నుంచి కూడా వాటర్ తీసుకుందామంటే ఆ టైంకి పవర్ కూడా టైంకి రావట్లేదు. ఏ టైంకి రావట్లేదు. మళ్ళీ సింగిల్ ఫేస్ కూడా ఎక్కడ ఉండే అది కూడా తీసేసిరు. అది గత 5-6 సంవత్సరాల నుంచి ఆల్రెడీ సర్పంచ్ కూడా చెప్పాము, ఎంపీటీసీకి చెప్పాము, తాండా మన గ్రామ పంచాయతీలో పంచాయత్ సెక్రటరీ కూడా చెప్పాము. అప్పటికైనా ఏం స్పందించట్లేదు. ఆ బోర్ అనేది తీసేసారు, అమ్మేస్తున్నారో మరి ఏమో తెలియదు కానీ మొత్తానికి వాటర్ అనేది సింగిల్ ఫేస్ మోటార్ ఉండే ఇక్కడ. ఇక పబ్లిక్ ప్రభుత్వం ఇక మా రామంతాపూర్ తాండా మీద చర్య తీసుకొని వాటర్ సప్లై చేయాలని కోరుకుంటున్నాం.